ఓ మహిళ తనపై చేస్తున్న ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదని ఎమ్మెల్యే కూన రవికుమార్ తెలిపారు. ఆరోపణలు చేస్తున్న సదరు మహిళతో తాను మాట్లాడిన సందర్భాలు లేవన్నారు. అధికారులను ప్రశ్నించే హక్కు ఎమ్మెల్యేగా తనకు ఉందన్న రవికుమార్ ఫిర్యాదులు రావడంతో ఆమెను కార్యాలయానికి పిలిచి సమీక్షించినట్లు చెప్పారు. ఎదుగుదల చూసి ఓర్వలేక ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. విదేశాల నుంచి వచ్చిన ఎమ్మెల్యేకు స్థానిక నేతలు, పార్టీ శ్రేణులు, అభిమానులు స్వాగతం పలికారు.
ఇంకొక ఇద్దరు ఉపాధ్యాయుల మీద కూడా, ప్రిన్సిపల్స్ మీద కూడా ఏవో ఫిర్యాదులు ఉన్నాయి. వారు జిల్లా అడ్మినిస్ట్రేషన్ ముందు తాత్కాలికంగా ట్రాన్స్ఫర్ చేశారు. Transfer is not a punishment. వాళ్ళ ముగ్గురిని చేశారు, వాళ్ళిద్దరూ జాయిన్ అయ్యారు. ఈమె ఆడియోలు కూడా మీకు వినిపించడానికి నాకు ఇక్కడ ఇది లేదు, నేను శ్రీకాకుళం వెళ్ళాక పూర్తిగా వినిపిస్తా. కాబట్టి ప్రిన్సిపల్స్ ఫోన్ చేసి మీరు జాయిన్ అవ్వద్దు, మీరు జాయిన్ అయితే మీ మీద కేసు పెడతా, అట్రాసిటీ కేసు పెడతా. ఏదైతే క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ తను మాట్లాడినటువంటి ఆడియోలు ఉన్నాయి. మీరు ఒంటరి మహిళనా, లేదు భర్తతో ఉన్నారా, లేదు భర్త చనిపోయారా, లేకపోతే మీరు దళితులా, బీసీలా, ఈబీసీలా, ఇవి ఉద్యోగ నియామకాలకే తప్ప ఉద్యోగ విధి విధానాల్లో కాదు. ఈ విషయాన్ని దళిత సోదరులు గమనించాలి.